శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నూట ఇరవై ఒకటవ భాగము. మారీచుడు చెబుతున్నాడు, నాకు రాముని బలము పూర్తిగా తెలుసు. నీవు రణంలో రాముని ముందు నిలువలేవు. బలి, నమూచి మొదలైన మహాబలవంతులైన రాక్షసులను కూడా రాముడు చంపగలుగుతాడు. ఇన్ని చెప్పిన తరువాత కూడా నీవు రామునితో రణానికి సిద్ధమైతే నీ ఇష్టము. నీ వలన నేను కూడా మరణించక తప్పదు. అయినా శూర్పణఖ మూలంగా ఖరాదులు హతమైతే రాముడు చేసిన తప్పేమిటో తెలుపు. మారీచుని హితవాక్యాలను రావణాసురుడు పట్టించుకోలేదు. మారీచ, నీ పలుకులు చవిటి నేలలో నాటిన విత్తనాల వలె నిష్ఫలాలు. నీ వాక్యాలు నన్ను భయపెట్టజాలవు. కేవలము ఒక అబలమాటను బట్టి అడవుల పాలైన రాముడు గొప్పవాడా? చతుర్దశ సహస్ర రాక్షస బలాలను ఖరదూషణాదులతో సహా సంహరించిన రాముని ప్రాణాలు తీయడం నాకు చాలా ఇష్టము. అందువలన నేను సీతాపహరణము చేయడం తప్పదు. సురాసురులు ఒక్కటైనా నన్ను మార్చలేరు. మంచి కాని చెడు కాని నేను అడిగాను కనుక నీవు సహకరించవలసిందే. రాజులతో మాట్లాడేప్పుడు వారికి ఇష్టమైన వాటినే చేతులు జోడించి సగౌరవంగా నివేదించాలి. రాజహితాన్నైనా వారికి అయిష్టమైతే చాలా మృదువుగా ఉపచార వాక్యాలతో మనస్సు నొవ్వకుండా విజ్ఞాపనము చేయాలి. రాజులు అగ్ని వేడిని, ఇంద్రుని విక్రమాన్ని, సోముని సౌమ్యాన్ని, వరుని ప్రియత్వాన్ని, యముని దండాన్ని ధరించి ఉంటారు. అందువలన రాజులు ఎప్పుడూ కూడా పూజ్యులే. దుర్మార్గుడవైన నీవు రాజధర్మాన్ని మరచి అభ్యాగతుడైన రాజు పట్ల అమర్యాదతో కఠినంగా మాట్లాడావు. అయినా నేను కార్యార్థిని కనుక నిన్ను క్షమించాను.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.